Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 16 నవంబర్ 2025 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, నటన, అభినయం. ఒకటి నిలువు, కృష్ణుడికి ఇష్టమని కుచేలుడు ఇచ్చినవి అటుకులు. రెండు నిలువు, కొండ, నగం. 11 అడ్డం, కుత్సితం, కుట్ర. 8 అడ్డం, ఆదిత్యుడు, సూర్యుడు. సూర్యుడు. 3 నిలువు, వెల, ఖరీదు. ఇక్కడ వెల అంటే విలువ అని కూడా రాసుకోవచ్చు, విలువ. అప్పుడు 8 అడ్డం 8 ఆదిత్యుడు అంటే ఖలుడు అని వస్తుంది, ఖలుడు. 3 నిలువు విలువ అని రాస్తే 8 అడ్డం ఖలుడు అని వస్తుంది. నేను ఖరీదు, సూర్యుడు అని రాశాను. ఇవి రెండు కూడా రాసుకోవచ్చు, విలువ, ఖలుడు. 15 అడ్డం, వరద, ప్రవాహం, వెల్లువ. 12 నిలువు, గృహం, ఇల్లు. 15 నిలువు, పిచ్చి, వెర్రి. 20 అడ్డం, వటవృక్షం, మర్రి. 16 నిలువు, ప్రేమ, ప్రణయం, వలపు. 20 నిలువు, మరల, మరోసారి, మళ్ళీ, మళ్ళీ. 23 అడ్డం, ఆకు వక్క సున్నం కలిపి చుడితే పాన్, కిళ్ళి. 23 నిలువు, ఒక రకం వీణ, దేవతలలో ఒక తెగ, కిన్నెర.
32 అడ్డం మన్మధుడి భార్య రతి. 24 అడ్డం దుర్వాసన కంపు. 24 నిలువు ముళ్ళు కంటకం. 28 అడ్డం పీఠం ఆసనం పీట. 34 అడ్డం భోజనం చేసే పళ్ళాలు కంచాలు. 33 నిలువు తిప్పికొట్టడం అనాదరణ తిరస్కారం. 41 అడ్డం డాష్ ఇది కొట్టడం అంటే టోపీ వేయటం మస్కా. 41 నిలువు అల్లం వెల్లుల్లి లవంగాలు చెక్క కలిపి నూరితే మసాలా. 46 అడ్డం జింక సారంగం. 47 నిలువు దేవనది జాహ్నవి గంగా. 50 అడ్డం చుబుకం గడ్డం. 38 అడ్డం యుద్ధం రణం. 35 నిలువు లాఘవం నేర్పరితనం చాకచక్యం. 42 అడ్డం ఇంచుమించుగా లెక్క వేసేది అందాజుగా చెప్పేది అంచనా. 29 నిలువు అంగుళి వేలు. 29 అడ్డం అర్థించు ప్రాధేయపడు వేడు. 21 అడ్డం మహిళ, మహిళ అంటే లలన. 17 నిలువు సీతమ్మ తండ్రి జనకుడు.
17 అడ్డం న్యాయమూర్తి, జడ్జి. 13 నిలువు తాత్కాలికంగా బస చేయడానికి సత్రం లేదా భవనం ఆధునిక రూపంలో లాడ్జీ. 13 అడ్డం అమితమైన మోజు, లాలస. 9 నిలువు బిడ్డలను నిద్రపుచ్చే పాట, జోలపాట. 14 నిలువు సపత్ని, సవతి. 18 అడ్డం ఆవాసం, నివాసం, వసతి. 22 అడ్డం బొమ్మ, ప్రతిమ. 19 నిలువు సమానత్వం, సమత. 26 అడ్డం శిరస్సు, తల. 22 నిలువు ఉపన్యాసం, ప్రసంగం. 25 అడ్డం పాము విడిచే పాత చర్మం, కుబుసం. 30 అడ్డం తట్ట, గంప. 27 నిలువు కెరటం, లహరి. 37 అడ్డం లజ్జితుడు, లజ్జాలువు అంటే సిగ్గరి, సిగ్గరి. 31 నిలువు స్వర్ణం, పసిడి. 39 అడ్డం కలకలం, అలజడి. 36 నిలువు అలుపు, ఆయాసం, అలసట.
40 నిలువు వ్యాధి, జబ్బు. 43 అడ్డం స్నానానికి వాడేది సోప్, సబ్బు. 48 అడ్డం ఉద్యానవనం, తోట. 48 నిలువు వాలం, తోక. 51 అడ్డం కంఠం, గొంతు, పీక. 44 అడ్డం మత్స్యం, చేప. 44 నిలువు బావిలోంచి నీళ్లు తోడే బొక్కెన, చేద. 45 నిలువు ప్రాయం, యుక్త వయస్సు, పరువం. 49 అడ్డం కొంతమంది, కొందరు. 49 నిలువు తేలుకు విషం ఇక్కడే ఉంటుంది, కొండి. 52 అడ్డం శకటం, బండి. 10 అడ్డం జలం, నీరు. 7 నిలువు శ్రీనివాసుడు కొలువైన పట్టణం తిరుపతి. తిరుపతి. 5 అడ్డం మంచి బుద్ధి కలిగిన స్త్రీ అని అర్థం. ఈ పేరుతో ఒక శతకం కూడా ఉంది, సుమతి. 4 అడ్డం అడ్డం 29తో ఉత్సవం, సంబరం. అడ్డం 29 వేడు అని వచ్చింది. ఉత్సవం అంటే వేడుక, ఇక్కడ క. 6 నిలువు డబ్బు, ఆంగ్లంలో అంటే మనీ, మనీ. 3 నిలువు విలువ అని రాస్తే 8 అడ్డము ఆదిత్యుడు అంటే ఖలుడు, ఖలుడు అని వస్తుంది. విలువ ఖలుడు. ఖరీదు అని రాస్తే సూర్యుడు అని రాసుకోవచ్చు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.